వెన్నెల బర్త్డే పార్టీకి అన్నీ అరేంజ్ చేస్తారు. ఇక కేక్ కటింగ్ దగ్గరకు వచ్చాక వెన్నెల అయితే వరలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, నా మనసులో ఉన్న బాధ మొత్తాన్ని నీతో చెప్పాలని ఉందమ్మా, ఇప్పుడు నీతో చెప్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే వరలక్ష్మి అయితే ఏంటమ్మా నీకు అంత బాధ ఉందా, ఏంటి నీ మనసులో ఉన్న బాధ ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, ఇన్నాళ్ళు నన్ను నందిని అత్త చాలా ఇబ్బంది పెట్టిందమ్మా. నందిని అత్త నాకు ఎంత టార్చర్ చూపించిందంటే అది చెప్పలేనిదమ్మా. నాకు ఒక దుర్మార్గుడినిచ్చి పెళ్లి చేయాలని కూడా చూసారమ్మా, కానీ అది తప్పిందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా కూడా వింటున్న నందిని అయితే ఏంటి ఇది ఏదో తేడాగా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇందులో అక్కడ ఉన్న నందిని అయితే బాంబునైతే తీసుకుని వస్తుంది. ఇక బాంబుని గిఫ్ట్ రూపంలో ప్యాక్ చేయించి వైష్ణవి కోసం అని చెప్పి తీసుకుని వస్తుంది. ఇక తనకి బర్త్డే విషెస్ చేసి ఆ బాంబుని అయితే అక్కడే అలా పెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక వెన్నెల అయితే వాళ్ళ నందిని అత్తకు చాలా భయపడుతూ ఆ గిఫ్ట్ని అయితే తీసుకుంటుంది. తీసుకొని అక్కడ పెడుతుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని మాత్రం బాంబు అక్కడ పెట్టేసి అక్కడి నుండి అయితే తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఇక ఆ బాంబు పేలుతుందా? Please subscribe.